తొమ్మిది నెలలు మోసి కష్టపడి మా గజాతిని కూడా సంపాదించేది వాళ్ళని నేను మర్చిపోకండి. రేపు దేశాన్ని కూడా పాలిస్తారేమో నిజమేనేగా రామారావు. ఇప్పటిదాకా మనల్ని పాలించింది ఆ ఎలిజబెత్ రాణಿಯೇ కదా. నమస్కారం రిజిస్టర్. నమస్కారం రామారావు. దర్గారు ఇదిగోండి మీ ఫైల్. సుబ్బయ్య గారు ఇక్కడ ఎవరు దర్ల లేరు. నన్నే కాదు ఇంకెవరిని కూడా అలా పిలవకండి. నన్ను పేరు పెట్టి పిలిస్తే చాలు. కండమయ్య మీరు చెన్నకేశవులు కదూ అవునయ్యా మీ కాగితాల మీద సంతకం పెట్టానే మళ్ళీ ఎందుకు వచ్చారు రెండు కాగితాలు కావాలన్నారయ్యా దొరకట్లేదయ్యా అన్ని కరెక్ట్ గానే ఉన్నాయే ఏం కావాలన్నారు మీ కిందోళ్ళకి రూపాయి రెండు అనాలు ఇచ్చి మీ కాడకి ఇలా వచ్చామయ్యా మీ పై వాళ్ళకి మచ్చరేస్తే రెండు రూపాయలు కావాలంటున్నారయ్యా మట్టి అడుక్కోటానికి వచ్చిన రైతులు మా కాడ కాబులు అయ్యా